Andhra మహాభాగవతము పోతనచే రచింపబడిన పన్నెండు స్కందాల మహాకావ్యం. పురాణ ప్రక్రియకు చెందినటువంటి ఈ కావ్యం శుకమహర్షి పరీక్షిత్తునకు చెప్పాడు. శుకమహర్షి దీన్ని మోక్షశాస్త్రం అని పేర్కొన్నాడు. విష్ణుదేవుని ఏకవింశతి అనగా ఇరవై ఒకటి అవతారాల కథలు ఇందులో ఉన్నాయి. ఇందులోని స్కందాలు: ప్రథమ స్కందం ద్రౌపది మాతృహృదయం, ద్వితీయ స్కందము ప్రపంచ ఉద్భవ క్రమం, తృతీయ చతుర్థ స్కందము ద్రవోపాఖ్యానం, షష్టమ స్కందం అజమిలోపాఖ్యానం, సప్తమ స్కందం ప్రహ్లాద చరిత్ర, హిరణ్యకశపుని వధ నరసింహ అవతారము, త్రిపురాసుర సంహారము, అష్టమ స్కందము గజేంద్ర మోక్షము, క్షీరసాగర మదనం, కూర్మావతారం, జగన్మోహిని అవతారం, వామనవతారం, మత్స్య అవతారం. నవమ స్కందం అంబరీషోపాఖ్యానం, శ్రీరామకథ, యయాతి చరిత్ర, రంతిదేవుని చరిత్ర. దశమస్కందం శ్రీకృష్ణావతారం, కృష్ణుని బాల్య క్రీడలు, రుక్మిణీ కళ్యాణం, గోపికా గీతాలు, భ్రమర గీతాలు, శృతి గీతాలు, కుచేలోపాఖ్యానం, సుభద్రా పరిణయం మొదలగు ఘట్టాలతో పాటు విష్ణుమూర్తి ఇరవై ఒక అవతారాలు ఇందులో వివరించబడ్డాయి. రాజులకు అంకితమివ్వనని తెలిపి శ్రీరామచంద్రునికే అంకితమిచ్చినటువంటి మహాకావ్యం ఆంధ్ర మహాభాగవతం పోతనచే రచింపబడినటువంటి గొప్ప కావ్యం.